సనాతన ధర్మం, ధర్మశాస్త్రాలు, నీతి శాస్త్రాలు, వీటిలో ప్రజల బాధ్యత, వారి పరివర్తన విధానంపై నియమాల గురించి వివరించిన శాస్త్రాలు ఇవి స్మృతి శాస్త్రాలు. వీటిలో ముఖ్యమైన మనుస్మృతి, యాజ్ఞవల్క స్మృతి, నారద స్మృతి, పరాశర స్మృతి. ఇవి ముఖ్యంగా ప్రవర్తన నియమావళి, ఏ వర్ణం వారు ఎలా ప్రవర్తించాలి, వ్యవహారిక అంటే సామాజిక ఆర్థిక సంబంధ విషయాలు, ప్రాయశ్చిత్త తప్పులు జరిగితే వాటిని నివారణ విధానాల గురించిన శాస్త్రాలు. ఇందులో వివాహ, వారసత్వ, ధన ధాన్య సంక్రమణము, పాలకుల బాధ్యతలు, దైవ పూజా విధానాల గురించి వ్రాసినవి. మనుస్మృతి ఇది మొట్టమొదటి ధర్మశాస్త్రం. మనుస్మృతిని మనువు రాశాడు. ఇందులో రెండు వేల ఆరు వందల తొంభై నాలుగు శ్లోకాలు ఆచార వ్యవహార ప్రాయశ్చిత్తాల మీద రాసినవి. మనుస్మృతిలో నాలుగు వర్ణాల వారి నాలుగు ఆశ్రమాల్లోని ప్రజల బాధ్యతలు, నిర్వర్తించవలసిన కార్యాల గురించి, రాజుల, మంత్రుల, న్యాయాధికారుల బాధ్యతలను విశదీకరించారు. నాలుగు ఆశ్రమాలలో గృహస్థాశ్రమం ముఖ్యమైనదని చెప్పారు. ఎందుకంటే ఇది మిగిలిన మూడు ఆశ్రమాలకు మూలం. అంతేకాక నాలుగు పురుషార్థాలకి అంటే ధర్మం, అర్థం, కామం, మోక్షం, ఇదే ఫలసిద్ధిదాయిని. యాజ్ఞవల్క స్మృతి, దీనిని యాజ్ఞవల్క మహర్షి రాశారు. దీనిలో యాభై రెండు అధ్యాయాలు, పది వందల పది శ్లోకాలు ఉన్నాయి. ఇది కూడా ఆచార వ్యవహార ప్రాయశ్చిత్తం మీద న్యాయ నియమాలు విశదీకరించింది. ఈ స్మృతి చాలా వరకు మనుస్మృతితో ఏకీభవిస్తుంది. ప్రస్తుతమున భారత హిందూ న్యాయశాస్త్రము యాజ్ఞవల్క స్మృతిని ఆధారంగా చేసుకుని రాయబడింది. నారద స్మృతి ఇది ఒక వ్యవహారిక కోణం, అంటే సాంఘిక వ్యవహారాలు, ప్రజల బాగోగులు, ఆర్థిక విషయాల గురించి, నేరస్తుల గురించి, మతపరమైన వాటి గురించి మాత్రమే రాయబడింది. దీనిలో ఇరవై ఒక్క అధ్యాయాలు, పది వందల ఇరవై ఎనిమిది శ్లోకాలు ఉన్నాయి. ఇది ఎక్కువగా మనుస్మృతిని ఆధారంగా చేసుకుని రాయబడ్డ న్యాయ చట్టపరమైన కొన్ని విషయాల్లో భిన్నంగా ఉంది. ఇతిహాసాలు భారతదేశంలోని అతి పురాతనమైన ఇతిహాసాలు రామాయణ మహాభారతాలు. రామాయణం భగవాన్ శ్రీరాముని జీవిత గాథ, భారతం పాండవుల కౌరవుల అన్నదమ్ముల బిడ్డల గాథ. ఇతిహాసాలు నాలుగు పురుషార్థాల ప్రాధాన్యం గురించి తెలిపే పురాతన సంఘటనల గురించి రాసిన కావ్యాలు. మహాభారతాన్ని పంచమ వేదం అని చెబుతారు, కానీ అది శృతి కాదు, అదొక స్మృతి. మానవుడు రాసిన కావ్యం. రామాయణాన్ని వాల్మీకి మహర్షి, భారతాన్ని వేదవ్యాసుడు రాశారు. ఈ ఇతిహాసాలు రెండు హిందువులకు ఆదర్శప్రాయమైన వారి జీవితాలను, నడవడిని ప్రభావితం చేస్తూ వస్తున్నాయి. ఈ ఇతిహాసాలను అన్ని ప్రాంతాల వారు వారి వారి భాషలో పద్యాలుగా, గేయాలుగా, నాట్యాలుగా రాసి వాటిని కళారూపాల్లో ప్రదర్శిస్తూ వాటి ద్వారా తమ పిల్లలకి వాటి ఔన్నత్యాన్ని తెలుపుతూ సనాతన ధర్మాన్ని తర్వాత తరాలుగా అందిస్తున్నారు. రామాయణం శ్రీరాముడు ఒక సత్పురుషుడు ఎలా ఉండాలో అనే దానికి నిదర్శనం.
ఆయనకు పురుషోత్తముడు, మర్యాద రామన్న అని పేరు. తన సత్ప్రవర్తనతో, నడవడితో అందరికీ ఒక వ్యక్తి, ఒక తోబుట్టువు, ఒక కొడుకు, ఒక భర్త ఎలా ఉండాలో తన ప్రవర్తన ద్వారా చూపించాడు. తన గుణాలతో, ఔదార్యంతో, దయతో, పరాక్రమంతో మంచి వారికి ఉదాహరణగా నిలిచాడు. అలాగే సీత గుణవతైన భార్య ఎలా ఉండాలో తన నడవడికతో, తన పతిభక్తితో, తన సహనంతో అందరికీ ఆదర్శప్రాయురాలై నిలిచింది. రామాయణంలో ఇరవై నాలుగు వేల రెండు వందల యాభై మూడు శ్లోకాలను ఏడు కాండాలుగా బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ వాల్మీకి రాశారు. మహాభారతం, ఇందులో పద్దెనిమిది పర్వాలు ఉన్నాయి. మొత్తం లక్ష శ్లోకాలతో ఇది అన్ని గ్రంథాల్లోకి అతిపెద్ద గ్రంథంగా ఉంది. దీన్ని మహర్షి వేదవ్యాసుడు రాశాడు. జీవితంలో అన్ని రంగాల మీద మహాభారత ప్రభావం కనిపిస్తుంది. మహాభారతం అన్యాయం మీద న్యాయము, అధర్మం మీద ధర్మము, చెడు మీద మంచి ఎప్పుడు గెలుస్తుంది అని చెప్పి చెప్పే మహా గొప్ప ఇతిహాసం. అందులో శ్రీకృష్ణుడు ధర్మాన్ని రక్షించడం కోసం పాండవుల పక్షాన్ని నిలిచి రథసారథి అయి యుద్ధరంగంలో అర్జునుడు మనోవైకల్యం చెందినప్పుడు గీతోపదేశం చేస్తాడు. ఇది మంచి చెడుల మధ్య పోరాటం. మహాభారతంలో అతి ముఖ్యమైన పాఠం ఏంటంటే, దేవుని మీద భక్తితో ఆయన్ని శరణుజొస్తే ఏదైనా సాధించవచ్చు. భగవద్గీత ప్రజానీకానికి ఒక మార్గజ్యోతిలా ఇప్పటికీ ఆధ్యాత్మిక మార్గం నమ్మిన వారికి త్రోవ చూపుతుంది. పురాణాలు ముందే చెప్పిన ప్రకారం వేదాలు సనాతన ధర్మానికి పునాదులు. సామాన్య ప్రజలకు వేదాలను అర్థం చేసుకోవడం అంత సులువైంది కాదు. అందుకే వేదవ్యాసులు పురాణాల రూపంలో వేదాల్లోని సారాంశాన్ని, అందులోని జ్ఞానాన్ని, నీతి నియమాలను, ఆధ్యాత్మికపరమైన విద్యను అందరూ సులువుగా అర్థం చేసుకునేలా రాశాడు. పురాణాలు చదివితే వేదాల్లోని గూఢార్థాలను అవగాహన చేసుకునే వీలవుతుంది. పురాణాల నుంచి మనం ధ్యానం, ఆచారాలను నేర్చుకున్నాం. మూర్తి పూజ, శ్రాద్ధము, ఆశ్రమాల గురించి నేర్చుకుని ఆచరణలో పెడుతున్నాం. అవి దేవునికి గుడులు కట్టి మూర్తి ప్రతిష్ఠ చేయడం, నిత్య పూజా విధానాల గురించి బోధపరిచాయి. మొత్తం పద్దెనిమిది మహాపురాణాలు, పద్దెనిమిది ఉపపురాణాలు ఉన్నాయి. బ్రహ్మ, పద్మ, విష్ణు, శివ, భాగవత, నారద, మార్కండేయ, అగ్ని, భవిష్య, బ్రహ్మవైవర్త, లింగ, వరాహ, స్కంద, వామన, కూర్మ, మత్స్య, గరుడ, బ్రహ్మాండ పురాణాలని మహాపురాణాలు అంటారు. వాటిని మూడు బృందాలుగా ఒక్కొక్క దానిలో ఆరు పురాణాలుగా ఉండేటట్లు విభజించవచ్చు. ఒక బృందం విష్ణువు మీద, రెండవ బృందం బ్రహ్మ మీద, మూడవది శివుని మీద కేంద్రీకృతమైంది. ఆరు వైష్ణవ పురాణాలు విష్ణు, నారద, భాగవత, గరుడ, పద్మ, వరాహ పురాణాలు.
బ్రహ్మదేవునికి సంబంధించినవి బ్రహ్మ, బ్రహ్మాండ, బ్రహ్మ వివర్త, మార్కండేయ, భవిష్య, వామన పురాణాలు. శైవ పురాణాలు మత్స్య, కూర్మ, లింగ, శివ, స్కంద, అగ్ని పురాణాలు. వీటన్నింటిలో భాగవత పురాణం విష్ణు అవతారాల గురించి పద్దెనిమిది వేల శ్లోకాలతో చాలా ప్రసిద్ధికెక్కింది. ఉప పురాణాల్లో ఆ ముఖ్యమైనవి ఆది, నరసింహ, కపిల, కలికి, వరుణ, విష్ణు ధర్మోత్తర, దేవీ భాగవతాలు. ఆగమాలు. ఆగమాలు హిందూ ఆచారాలు, మతాచారాలు మొదలైన వాటి ఆచరణ గురించి విశదీకరిస్తూ రాసినవి. ఇవి శివ, శక్తి, విష్ణువులను ఎలా పూజించాలో, వారి మందిరాలను ఎలా నిర్మించాలో, మందిర శిల్పకళల గురించి, దేవతా విగ్రహాలను ఎలా ప్రతిష్టాపన చేయాలో, యోగ సాంప్రదాయాల గురించి, పూజారులు వారు పాటించాల్సిన పద్ధతులు, వారి నడవడి గురించి విశదీకరించాయి. శైవ, శక్త, వైష్ణవ ఆగమాలు మూడు ఉన్నాయి. ఆగమాల్ని నాలుగుగా విభజించవచ్చు. చర్మపాద, దీనిలో మతపరమైన ఆజ్ఞ లేదా ఉత్తర్వుల పాలన, సరైన నడవడి, గురు శిష్య సంబంధం, సామాజిక జీవన నియమాలు, మందిర నిర్మాణం గురించి వివరించారు. క్రియపాద, దేవతారాధన పద్ధతి, మందిర స్థల ఎంపిక, మందిర నిర్మాణ కళ, నిర్మాణ పద్ధతులు, విగ్రహ లక్షణాలు, పూజారులు పాటించాల్సిన నియమాలు, ఇంట్లో పూజా విధానాల గురించి వివరించారు. యోగపాద, ధ్యానం చేసే విధానం, శరీర శుద్ధి, పవిత్రత, కొండల్ని లేపే విధానం గురించి విశదీకరించారు. జ్ఞానపాద, ఇందులో భగవంతుని గురించి, జీవుని గురించి, మాయ గురించి, మోక్షప్రాప్తి కోసం ఏమేం చేయాలో వివరించారు. వైష్ణవ ఆగమాలు. వైష్ణవ ఆగమాలు పాంచరాత్రము, వైఖానసము అని రెండు. ఈ రెండు విష్ణువే పరమాత్మ, ఆయనే దైవం అని చెబుతూ పూజా విధానాలు వివరించాయి. పాంచరాత్ర ఆగమం భక్తులకు ఐదు ఆచారాలను బోధించాయి. గుడిలో మనస్సు, తనువు, పలుకు అన్నీ భగవంతునిపై లగ్నం చేయుట, దేవుని పూజా సామాగ్రి తెచ్చుట, దేవుని పూజించుట, శాస్త్రాలను పఠించుట, దేవుని విగ్రహంపై మనస్సు పెట్టి ధ్యానం చేయుట. వైఖానసాగమంలోని మంత్రాలు వేదాల నుంచి వచ్చాయని దేవుని వేదమంత్రాలతో ఆహ్వానించి ఉపచారాలు చేసి ఆయనకి సంతృప్తికరమైన పదార్థాలు పెట్టడం ఆచారంగా నిర్ణయించారు. ఇప్పటికీ ఈ పద్ధతిని తిరుపతి దేవస్థానంలో యథావిధిగా కొనసాగిస్తున్నారు. శైవ ఆగమం. శైవ ఆగమాలు శైవులకు పవిత్ర గ్రంథాలు. శైవులు మానవుని ఆత్మకర్మ మోహంతో బందీ అయి ఉన్నదని నమ్ముతారు. మోక్షం ఈ ఆరింటిని పతి, విద్య, అవిద్య, పాసు, పాశ, మోక్ష కారణ అర్థం చేసుకొని శివుని మీద భక్తితో పూజ చేసి ఆయన అనుగ్రహంతో మోక్షం పొందవచ్చు అని నమ్ముతారు. శక్తి ఆగమం. ఇందులో సామయిక, వామాచార యాగములు ఉన్నాయి. మొదటి దేవుని పూజించడం వలన, రెండవది చెడుని విపరీతంగా చేస్తే కూడా మనిషిలో మార్పు వచ్చి సత్యం తెలుసుకోవచ్చని నమ్ముతారు.